సీజనల్గా వచ్చే ఆకాకరకాయలో ఎన్నో అమూల్యమైన లాభాలు. హలో అండి, అందరికీ నమస్కారం. ఆకాకరకాయ అంటే బోడ కాకరకాయ. ఆ ఆకాకరకాయతో ఈరోజు నేను కర్రీ తయారు చేస్తున్నాను. టేస్టీ హెల్దీ అయిన ఈ బోడ కాకరకాయలు మనకు సీజనల్గా వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేసే ఈ ఆకాకరకాయ టమాటో కర్రీ నేను తయారు చేస్తున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చి శనగపప్పు వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేశాను. ఆకాకరకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటో సన్నగా కట్ చేసి వేసాను. ఇవి మొత్తం కలిసి లిడ్ వేసి కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూను కారం, ముప్పావు స్పూను ఉప్పు వేసి అన్నీ కలిసేంతవరకు కలుపుకొని లిడ్ వేసి కుక్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా ఇంట్లో తయారు చేసినవే వేసుకొని కలిపి కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా లిడ్ వేసుకొని కుక్ చేసుకొని తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ హెల్దీ అయిన టమాటో ఆకాకరకాయ కర్రీ తయారవుతుంది. పిల్లలకు పెద్దలకు ఎంతో బలమైన ఆకాకరకాయ కర్రీ. చపాతీలతో, రైస్తో చక్కగా తినవచ్చు. హెల్దీ రెసిపీ అండి. ఇలా ఈ సీజన్లలో అయిపోయేసరికి అప్పుడప్పుడు తయారు చేసుకొని తింటూ ఉండండి. లివర్కి చాలా మేలు చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. హెల్దీ పరమైన ఫుడ్.